మొదటిసారి నా పువ్వుని పెద్దగా చేశాడు. ఆ వీడియోకి మీరు చూపించిన ఆదరణ నాకు చాలా సంతోషాన్ని అందించింది. కానీ లైకులు కొంత డిసప్పాయింట్ అనిపించింది. కొంచెం లైక్ కూడా చేయండి. అదేవిధంగా దీనికి సెకండ్ పార్ట్గా ఇస్తానని నేను చెప్పాను. అయితే ఆ సెకండ్ పార్ట్ వీడియో కూడా రెడీ చేసి అప్లోడ్ చేయడం జరిగింది. కానీ బాబాయ్ మందలించాడు. కొంచెం ఓవర్ డోస్గా ఆ వీడియోని నేను చేయడం జరిగింది. బాబాయ్ మందలించిండు. సరేలే అని చెప్పేసి మళ్ళీ కొంత చేంజెస్ తీసుకొచ్చి మళ్ళీ అప్లోడ్ చేశాను. కానీ బాబాయ్ మళ్ళీ మందలించిండు. దాని కారణంగా కొంత లేట్ అయింది వీడియో చేయడం. కానీ ఆ వీడియోలని ఖచ్చితంగా మీకు ఏదో ఒక రూపంలో అయితే మీకు ఆ వీడియోస్ చూపిస్తా. అయితే ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చాలామంది చేసుకోవడం లేదు. కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేస్తే మాకు బూస్టింగ్గా అనిపిస్తుంది. ఇంకా బాగా వీడియోస్ని అప్లోడ్ చేయడానికి మాకు కూడా కొంచెం బూస్టింగ్ కావచ్చు, ఇంకా మరేదైనా సరే అన్ని రకాలు కూడా మాకు కూడా సహకారం అందుతుంది. కాబట్టి చేయాలనే ఉత్సుకత మాలో కూడా పెరుగుతుంది. దానికోసమే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. నా పేరు అర్జున్. నా వయసు 21. నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు స్నేహలత. స్నేహలత పువ్వు చిన్నగా ఉండేది. తరువాత దానిని సుకుమారంగా చూసుకుంటూ మెల్లమెల్లగా ఆ పువ్వుని పెద్దది చేశాను. స్నేహలత వాళ్ళ అమ్మ ప్రభుత్వ ఉద్యోగిని, నాన్న వ్యాపారం చేస్తాడు. వీళ్ళకి స్నేహలత ఒక్కతే సంతానం. స్నేహలతని చాలా గారాబంగా పెంచుకున్నారు. తనకి ఏది కావాలంటే అది ఇచ్చేవారు. కానీ ఒక్క విషయంలో తప్ప. పరిచయం అయిన కొత్తలో నాకు చెప్పింది స్నేహలత, మినిమం డిగ్రీ పూర్తి అయ్యే వరకు లేదా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే వరకు, నీ మనీ నువ్వు సంపాదించుకునే వరకు ఎలాంటి రిలేషన్ పెట్టుకోవద్దు. ముఖ్యంగా స్నేహలత పువ్వు అప్పుడప్పుడు కొంచెం ఇబ్బంది పెట్టేదంట. వాళ్ళలో కొంతమంది ఫ్రెండ్స్ వాళ్ళ పువ్వులని శాంతింపజేయడం కోసం తమ బెస్టీలతో పువ్వుల ఆట ఆడుకునేవారంట. కలిసినప్పుడు వాళ్ళ పువ్వులని ఎలా శాంతింపజేసుకునేవారో వివరంగా చెప్పేవారంట స్నేహలతకి. ఎలా అంటే వాళ్ళ పువ్వులో ఎప్పుడైతే గడబిడ మొదలవుతుందో అప్పుడు కొన్నిసార్లు వాళ్ళకి వాళ్ళే స్వయంగా శాంతింపజేసుకునే వాళ్ళంట. కానీ కొన్నిసార్లు వాళ్ళ పువ్వులో మొదలైన కోరికలు ఆపుకోలేనంత ఉన్నప్పుడు కానిచ్చేవాళ్ళంట. మామూలుగా కాదు, మెల్లగా మొదలుపెట్టి 2 గంటల పైనే పొట్లాడుకునే వాళ్ళము అని చెప్పేవారంట స్నేహలతకి వాళ్ళ ఫ్రెండ్స్.
నిజమే కదా, తన ఫ్రెండ్స్ తమ పువ్వులని శాంతింపచేయడం గురించి చెప్పినప్పుడు స్నేహలతకి కూడా తన పువ్వుని అలా చేసుకోవాలి అనిపించేది అంట కొన్నిసార్లు. కానీ తల్లిదండ్రులు చెప్పిన విషయం గుర్తుకు వచ్చి ఆగిపోయేదంట. మొత్తానికి తన పువ్వుని మలినం చెడిపోకుండా డిగ్రీ పూర్తి చేసింది స్నేహలత. తన పేరెంట్స్కి ఇచ్చిన మాట ప్రకారం డిగ్రీ వరకు ఓపికగా ఉన్న స్నేహలత తర్వాతకి ఉద్యోగం కోసం హైదరాబాద్కి వచ్చింది. అక్కడ నాతో పరిచయమైన స్నేహలత ఇన్ని రోజులు కాదు కాదు ఇన్ని సంవత్సరాలు జాగ్రత్తగా చూసుకున్న తన పువ్వుని నాకు ఎలా సమర్పించుకుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you friends. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది.